Welcome to Rathnas Recipes. నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది అన్నంలోకి. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయల్ని పైన బుడుపులు ఉంటాయి కదా, అదంతా జువ్వుకొని అట్లా పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలా కట్ చేసుకొని ఇందులో పసుపు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా బాగా కలిపి దాంట్లో బాగా నీళ్ళంతా చేదు అనేది వచ్చేస్తుంది అనమాట బయటికి. ఎక్కువసేపు అట్లా మనకి నానిన తర్వాత అట్లా అవుతాయి ముక్కలు. ఇప్పుడు కారం కోసం ఎండు కొబ్బరి అట్లా కట్ చేసుకొని సన్న పీసులుగా, పుట్నాలు ఎండు కొబ్బరి కట్ చేసుకున్నది వేసుకొని, ఉప్పు కారం సరిపోయినట్టు, జీలకర్ర, కరివేపాకు, ఎండు కరివేపాకు వేసుకొని, కారం ఇది నేను ఇడ్లీకి అని సైడ్ డిష్గా పక్కన పెట్టేదానికని ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టాను. ఈ కారం కూడా కొంచెం వేస్తాను అన్నమాట. ఇట్లా పెట్టుకొని కారం అంతా వేసుకొని మనకి ఎంత కావాలంత మిక్సీ పట్టుకోవాలి. అట్లా మిక్సీ పట్టుకున్నాక మెత్తగా పట్టుకోకూడదు, మధ్య మధ్యలో పలుకులు తగులుతుంటే బాగుంటాయి. ఇప్పుడు చిన్నులపాయలు తెల్లగడ్డలు పాయల్లాగా తీసి వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మనకి పౌడర్ ఇట్లా ఉంటుంది. ఎక్కువ రౌండ్గా తిప్పకూడదు, కచ్చా పచ్చగా అన్నట్టు ముందుకి వెనక్కి అంటే మిక్సీ గిన్నె సరిపోతుంది. అట్లా డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే అన్నంలోకి దేంట్లోకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక కారం, మెయిన్ కారం ఇదే మనకి కొబ్బరి కారం. కొబ్బరి, కరివేపాకు, పచ్చి కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మళ్ళా తెల్లబాయలు వేసుకొని దీన్ని కూడా ఒకటే ఫ్లోలో తిప్పకూడదు అనమాట. మిక్సీ వెనక్కి ముందుకి అంటే మనకి పలుకులు పలుకులు తగులుతూ ఉంటాయి అన్నమాట కొబ్బరి కారం. ఇది కొబ్బరి కారం రెడీ. ఇది కాకరకాయ ఫ్రైలోకి మాత్రమే. మనం స్టోర్ చేసుకునే దానికైతే ఎండు కరివేపాకు వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అంతా మామూలే. అట్లా పట్టుకొని పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం నానబెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, నానబెట్టడం అంటే ఒక 1 అవర్ ఉప్పు పసుపు వేసి వదిలేసామంటే మనకి ఆ నీరంతా అట్లా పిండితే నీరు మొత్తం వచ్చేస్తుంది. గట్టిగా పిండుకోవాలి. పిండుకొని కాగిన ఆయిల్లో వేసుకొని చూసారు కదా, అంత అట్లా పిండుకున్నాక అదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై అయితే బాగుంటుంది. బాగా కలుపుకొని మనకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంక ఉప్పు పసుపు ఇంకా ఏం వేసేయలేదు, కారంలో ఉంటుంది, ముందు ఉప్పు వేసేసాము ఆల్రెడీ. ఇంకా అట్లా ఫ్రై అయ్యాక బెల్లం పొడి వేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినే పని అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు వేయలేదు, ఎక్కువ ఒక వారంకి అట్లా స్టాక్ ఉంటుందని. కారపొడి పట్టి పెట్టుకున్న కారం ముందు ఉంది కదా, అది ఇది రెండు కలిపి అది కొంచెం ఇది కొంచెం వేసుకోవాలి. రెండు ఒకే మిక్సీ వేసుకోవచ్చు, కానీ నేను అది ఎట్లాగా కావాలని సపరేట్గా వేసి చూపిస్తున్నాను. అంతా కారము ఆ బెల్లము అంతా పీసులకు పట్టేటట్టు కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలి. కారం వేసినప్పటి నుంచి బాగా కలుపుకోవాలి. కలుపుకొని వదిలేస్తే అది బండ్లు వేడికి బాగా ఫ్రై అయ్యి కారం అంతా పట్టి మనకి ఇట్లా రెడీ అవుద్ది అన్నమాట ఫ్రై. చూసారు కదా, ఇది అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.